Hi, good evening friends. ఈరోజు మేము మా పల్లెకి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మా మామయ్య గారు, మా తాతయ్య ఇప్పుడు ఒక పాట పాడుతున్నారు జానపద గేయాలు మీకోసం.
బాగా ఆడతాడు మైత్రి బాబు. మానవే చిలుకల కొలికిరు తలుపు తీయవే ప్రాణసఖి, తలుపు తీయవే ప్రాణసఖి. చాలా స్వామి ఏంటి ఊరుకో. ఊరిమి కలిగిన తరుణివి నీవని తరమును నెరిగే చేరి తిని, నే జిలిబిలి చెలిమిని కొలచి తిని. అలుకు మానవే చిలుకల కొలికిరు తలుపు తీయవే ప్రాణసఖి, తలుపు తీయవే ప్రాణసఖి. చేసిన బాసలు చెల్లించుదునని, చేసిన బాసలు చెల్లించుదునని బల్మోసగాడు వివోయి, విక ఆశ లేదు పోపోయి, వికాశ లేదు పోయి. అలుకు మానవే చిలుకల కొలికిరు తలుపు తీయవే ప్రాణసఖి, తలుపు తీయవే ప్రాణసఖి. తరుణివి నీవని తరమును నెరిగే చేరి తిని, నే జిలిబిలి చెలిమిని కొలచి తిని. పాట.